రాష్ట్రంలో వైఎస్ జగన్ ప్రభుత్వం దళితులకు చేసిన ద్రోహాన్ని, దళితులకు చెందవలసిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలను తుంగలో తొక్కి దళితులకు చేస్తున్న ద్రోహాన్ని ఎండగట్టేందుకు ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన దళిత సింహ గర్జన ఏర్పాటు చేస్తున్నట్లు మాజీ ఎంపీ GV హర్ష కుమార్ పేర్కొన్నారు. ఆదివారం వేమగిరి గ్రామంలోని గ్రౌండ్స్లో సింహగర్జనకు సంబంధించిన ఏర్పాట్లను హర్షకుమార్ పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్ పాలనలో దళితులకు ద్రోహం జరిగిందన్నారు. డాక్టర్ సుధాకర్తో పాటు అనేక మంది దళితులపై దాడులు జరిగాయని, మరికొందరు వేధింపులకు తాళలేక వందలాది మంది ఆత్మహత్యలకు పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. దళితులకు అమలు చేయవలసిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తుంగలో తొక్కిందని అన్నారు. దళిత ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఒకసారి మాత్రమే అవకాశం ఇచ్చి పూజకు పుల్లని తీసి పక్కన పెట్టినట్లు ఎన్నికల్లో పక్కన పెడుతున్నారని వివరించారు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు ఇతర పథకాలకు దారి మళ్లించిందని అన్నారు. దళితులకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించకుండా సంక్షేమాలకు దూరంగా నెడుతున్నారని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం దళితులకు రిజర్వేషన్లు కేటాయించవలసిన మెడికల్ కాలేజీ సీట్లను కూడా అమ్ముకుంటోందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులకు చేస్తున్న ద్రోహాన్ని దళిత సింహగర్జన సభలో ప్రజలకు వివరిస్తామని తెలిపారు. జీవి శ్రీరాజ దళిత నాయకులు కోరుకొండ చిరంజీవి, దారా యేసురత్నం, బడుగు చిన్ని, రాష్ట్ర మాల మహానాడు యువజన విభాగం అధ్యక్షులు ఎర్ర రామకృష్ణ, ఎంఆర్పీఎస్ నాయకులు వరిగేటి కిరణ్ మాదిగ, గోలి దుర్గారావు, కోనాల లాజర్, గుండుపూడి గోపాలకృష్ణ, గొల్లపు ప్రసాద్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున ఈ వేమగిరి గ్రౌండ్స్లో దళితుల సింహగర్జన జరపడానికి తలపెట్టాం. ఎందువల్లంటే రాజకీయంగా పూర్తిగా నిరాదరణకి గురవుతున్న జాతి దళిత జాతి. ఈ రోజున ఒకసారి ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళని పూచిక పిల్ల కంటే హీనంగా తీసి ఏ నియోజకవర్గాల్లో మార్ మార్పులు చేయట్లేదు. ఒక్క దళిత నియోజకవర్గాల్లోనే మార్పులు చేస్తూ మా ఆత్మగౌరవానికి భంగం కలిగిస్తున్నాయి పార్టీలు. ఈ రోజున పరిస్థితి ఏ రకంగా ఉందంటే దళిత జాతి అలోమని ఆలపిస్తూ ఉంది.
ఎందువల్లంటే ఇరవై ఏడు దళిత పథకాలు రద్దు చేయడం జరిగింది. వందలాది మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఎక్కడ చూసినా దళితుల మీద దాడులు. ఇంకా ఈ సమాజంలో గుళ్ళోకి రానివ్వకుండా ఉండే చర్యలు, ఇవన్నీ చూసి దళిత జాతి ఈ రోజున చాలా హృదయంతో హృదయం బాధతో నిండిపోయి ఉంది. మేము ఈ రోజున మా రాజకీయ శక్తితో మేము రాజ్యాధికారానికి కూడా రాగలిగిన కెపాసిటీ మా దగ్గర ఉంది. మాకు విద్య ఉంది, చదువు ఉంది, సంఖ్యాబలంలో అందరికన్నా ఎక్కువ ఉన్నాం. కానీ రాజ్యాధికారం వైపు దూసుకుని వెళ్ళలేకపోతున్నాం.